మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ జాతకం తెలుసుకోండి పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వం నుంచి జరుగుతుంది అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు వ్యక్తి జన్మించిన వారాన్ని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు అందుకోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు పండితుల దగ్గర జాతకాల ద్వారా జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్ని జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు అయితే వీళ్ల ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారం తెలిస్తే చాలు మీ జీవితం మీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని ఇస్తుంది వారంలో ఆదివారం మొదటి రోజు ఈ అద్భుతమైన రోజుకు అధిపతి సూర్యుడు ఆదివారం పుట్టినవారు చాలా అదృష్టవంతులు ఈరోజు వారిని స్పెషల్ అనే చెప్పాలి ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది ఈరోజు పుట్టినవారు కొంచెం సున్నితంగా ఉంటారు ఎప్పుడు ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు ఆదివారం పుట్టినవారికి ఎదుటివారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది ఈరోజు పుట్టినవారిలో డెబ్బై శాతం మందికి కోపం ఉంటుంది ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు వస్తే అంత తొందరగా తగ్గవు అందుకే వీరు జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరికింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి వీళ్లు లైఫ్లో ఒక టార్గెట్ పెట్టుకుంటారు దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు ఆదివారం పుట్టినవారికి అదృష్ట సంఖ్య ఒకటి వీరికి వచ్చే రంగు తెలుపు సోమవారం జన్మించిన వారి మనసుని చంద్రునితో పోలుస్తారు చంద్రుడు హెచ్చుతగ్గులతో మనకు కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ జన్మించిన జన్మించినవారు శివుణ్ణి ఆరాధించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి వీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు వీరు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు కుటుంబానికి బాగా విలువయిస్తారు ఎదుటివారిపై జాలి దయ కలిగి ఉంటారు ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు ఇతరులకు బాగా సాయం చేస్తారు వీరు ఒక్కోసారి అతిగా రియాక్ట్ అవుతారు సోమవారం పుట్టినవారి అదృష్ట సంఖ్య మూడు వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు మంగళవారం పుట్టినవారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది వీరిపై గ్రహ ప్రభావం బాగా ఉంటుంది వీరు బాగా ధైర్యవంతులు వీరు చాలా తెలివైనవారు పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతారు మంగళవారం జన్మించినవారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు సహాయం చేయడంలో వీరు ఎల్లప్పుడూ ముందుంటారు దానధర్మాలు చేయడంలో కూడా ముందుంటారు మంగళవారం జన్మించిన వారికి ఓపిక సహనము రెండూ ఎక్కువగా ఉంటాయి వీరికి కోపం చాలా ఎక్కువ ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు ఎవరిపైన ద్వేషం పెట్టుకోరు మంగళవారం పుట్టినవారి అదృష్ట సంఖ్య ఐదు వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివి తేటలను కలిగి ఉంటారు వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైనవారు వీళ్లు చాలా ప్రశాంతంగా ఉంటారు బుధవారం జన్మించిన వారికి కొందరిలో నరాలు మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు ఈ రోజున జన్మించిన వ్యక్తులు పరిస్థితులకు అనుకూలంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు వీరు బాగా డబ్బు సంపాదిస్తారు సంపాదించిన డబ్బు కుటుంబం కోసమే ఖర్చు పెడతారు తమ గురించి అసలు ఆలోచించుకోరు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు కాని వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు బుధవారం పుట్టినవారి అదృష్ట సంఖ్య ఐదు వీరికి వచ్చే రంగు ఆకుపచ్చ గురువారం పుట్టిన వారిపై బృహశ్రుతి ప్రభావం ఉంటుంది వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు గురువారం జన్మించిన వ్యక్తుల జీవితంలో అనేక కళలు కంటుంటారు అందరితో చక్కగా మాట్లాడగలరు వీరికి జ్ఞానం మాటకారితనం ఎక్కువగా ఉంటుంది తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు వీరికి ఏదైనా నిరాశ ఎదురైతే చాలా తేలిగ్గా తీసుకుంటారు నెక్స్ ఏంటి అన్నదే మైండ్లో ఉంటుంది గురువారం పుట్టినవారికి తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుర్కులు ఎదురవుతాయి గురువారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు వీరికి కలిసివచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు చక్కగా ఎదుటివారిని ఆకట్టుకునేలాగా మాట్లాడతారు వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికే ఆకర్షితులవుతారు శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన ఇష్టం ఉంటుంది వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది వీరు పట్టుదలతో అన్ని సాధిస్తారు వీరిది సంతోషకరమైన జీవితం శుక్రవారం పుట్టినవారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు వీరికి వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు రంగు శనివారం పుట్టిన పుట్టినవారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్ గా కనిపిస్తారు శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించేవారే ఉంటారు శనివారం పుట్టినవారు బాగా తెలివైనవారు అలాగే కష్టజీవులు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాల్ని ఎదుర్కొంటారు అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు వీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు గలగల మాట్లాడడానికి ఇష్టపడతారు వీరు ఎప్పుడు కూడా ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు శనివారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఐదు వీరికి కలిసివచ్చే రంగు నీలం మరియు ఆకుపచ్చ రంగులు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు